సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్ అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, అసలే అన్న పథకాలన్నీ ఎక్కడికి వెళ్ళినాయి అని జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఒక విలేజ్కి వెళ్ళి ఇక్కడ ఒక అరాచకమైన ప్రభుత్వం నడుస్తుంది, ఎక్కువ మర్డర్లు జరుగుతున్నాయని కూడా ఆయన మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు నిజం?
ఒక పిచ్చోడు రోడ్డు మీదకి వస్తే ఎట్టుంటుందో అట్టుంటుంది. ఆయన పథకాల గురించి మాట్లాడడం సబ్జెక్ట్ వేరు, మర్డర్ జరిగింది సబ్జెక్ట్ వేరు. నువ్వు నిన్న రాప్తాడు నియోజకవర్గానికి వచ్చి మర్డర్ జరిగింది మర్డర్ జరిగింది వాళ్ళ ఇంటికి పోయి విషయం తెలుసుకొని తప్పులేదు. ఎవరైనా ప్రాణి ప్రాణులను చంపడానికి ఎవరికి హక్కు లేదు. అది చంపినప్పుడు దాన్ని లోతుపాతలు చూసుకొని దాని మీద ఒక ధర్నా చేయి, బంద్ చేయి, ప్రభుత్వం మీద వ్యతిరేకత చేయి. నువ్వేదో అమావాస్య పుణ్యాన్ని కట్టి వచ్చి పథకాలు లేవు, అవి లేవు, జగన్ సీఎం అని జనాలు ఉన్నాయని నిన్న అన్ని వీడియోలన్నీ క్లిప్పులు బయటపడినాయి చూసినావా?
అవునండి.
డబ్బులు ఇచ్చి తోలుకొని నువ్వు వచ్చింది ఎక్కడికి? చావుకు, శుభకార్యానికి కాదు. నువ్వు చావుకు వచ్చి అన్ని చేస్తున్నావు అంటే నీ రాజకీయాలు ఎవడు నమ్ముతాడు? సో అతన్ని చాప్టర్ క్లోజ్, నమ్మరు.
ఆహా, కానీ ఇప్పుడు చూసుకుంటే వాళ్ళు ఎవరైతే మర్డర్లు జరిగినా కేవలం కుట్ర కుట్రే పండిందని కూడా మాట్లాడుతున్నారు.
సరే, ఇప్పుడు అదే వాళ్ళ ఇంట్లో పర్సనల్ మ్యాటర్, అది ఏ పొలిటికల్ కాదు.
సార్ అంటే పొలిటికల్ టీడీపీ నాయకులే ఒక పది మంది వెళ్ళి చంపేశారు.
ఈ విషయం చెప్పేది దాన్ని ఏం చేశారంటే గత జరిగేటప్పటికి ముందు వారం ముందు ఒక ఎంపీపీది నాయకుడు అలాంటి చే ఒప్పుకోడు, మేము వద్దు క్రమశిక్షణతో ఉన్నాము అని ఆమె డైరెక్ట్గా చెప్పింది.
సార్
నువ్వు వచ్చినావు వాళ్ళ ఇంటికి, మాట్లాడుకో, తప్పులేదు, నీ ఫాలోయరు, నీ అభిమాని, నీ కార్యకర్త. కానీ రెచ్చగొట్టి పా మాకు వాళ్ళకు పెట్టద్దు, ప్రశాంతమైన జీవితం ఉంది, ఐదేళ్ళు నష్టపడినాం, ఈ నష్టంలో ఎందుకు నువ్వు సృష్టించొద్దు అని ఆమె విన్నపం చేసింది.
నిజంగానే ఆంధ్రప్రదేశ్లో కుట్ర రాజకీయం జరుగుతుందండి. అంటే వైసీపీ వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళని వెళ్ళి వెళ్ళి కొట్టడం ఏమైనా నిజమేనా?
ఇప్పుడు ఒక్కటి ఒక్కటి కుట్ర అంటే ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ, నేను నిన్నే అడుగుతున్న ప్రశ్న, నీ పేరు లేదు ఊరు లేదు, నువ్వు ఎందుకు పోయినావు కోర్టుకు మిథున్ రెడ్డి అంటే నువ్వు తప్పు చేసినట్టే కదా. దాన్ని కాపాడుకునేదానికి మీ నాయనకు బాత్రూంలో పడినాడు, చేరిందని చెప్పి సృష్టించావు కదా. ఈ కోర్టుకు బెయిల్ పోతే ఇది ఒక అలవాట, ఒక సంస్కృతి. కాలు ఇరిగింది, చేయి ఇరిగింది, ఆరోగ్యం బాగాలేదు, నేను ఒక్కడనే కొడుకును, నేను మా నాయన్ని చూసుకోవాలా, మా అవ్వని చూసుకోవాలా, ఏంటిది తప్పు కదా.
అది చూసుకోను.
కానీ నువ్వేమీ నీ ఎఫ్ఐఆర్లో నీ పేరు లేదు, ఎందుకు కోర్టుకు పోయినావు?
ఇక్కడ హైకోర్టు లేకపోతే సుప్రీంకోర్టు వరకు కూడా ఆయన వెళ్ళారుగా.
హైకోర్టుకి పోయినారు. సుప్రీంకోర్టు ఏమిచ్చింది? కోర్టులో కూడా త మనం అనకూడదు, మనకు హక్కు లేదు, అన్నీ కూడా ఇబ్బంది వాళ్ళు ఇచ్చారు. అసలు దాని గురించి అసలు ఇప్పుడు సిట్ ఉంది, సిట్ ఎంక్వైరీ చేస్తుంది. ఇప్పుడు నిన్న ఆమె జీజీహెచ్ ప్రభావతింది నిన్న వేసింది, ఎరకపోయింది, చెప్పేసింది మొత్తం అనే ఒక వార్త.
చెప్పిందే లేదు, తర్వాత ఇష్టం.
అసలు
ఇప్పుడు ఇవన్నీ మీరు చేసే తప్పులే జరుగుతున్నాయి తప్ప టీడీపీ ఎక్కడ కొత్తగా అలజడి సృష్టించి కేసు పెట్టింది ఏం లేదు.
ఉమ్,
ఇప్పుడు పోయిన వాళ్ళు పెట్టోళ్ళన్నీ గతంలో ఉన్న స్కామ్లే కదా అండి.
ఉమ్,
ఇప్పుడు వాడు కొడాలి నాని చూడు అయిపోయింది, అరెస్ట్ చేస్తారంటే బాంబే ఏం హైదరాబాద్లో లేరా గుండె నిపుణులు?
ఉమ్, ఉమ్,
చెన్నైకి పోతే లేరా? చెన్నైకి పోతే ఆడ రజనీకాంత్ అభిమానులు తన్ని తరుముతారు. ఇక్కడ చేస్తే ఆ ఇంటిమేషన్ చంద్రబాబు పోతుంది. డ్రామా అంతా డ్రామాలు వేయాలి.
ఉమ్. అసలు Mithun Reddy case liquor scam తీస్తున్నాను అంటున్నారు కదా, అది నిజమేనండి? అంటే ఆయన
ఓన్లీ లక్ష వేల కోట్ల స్కామ్ అండి అది.
ఉమ్,
ఎవరు ఎన్నో చెప్తున్నారు కానీ ఆ రేంజ్ వరకు కూడా దాంట్లో కొంతమంది బీజేపీలు కూడా ఉన్నారు అనేది మనం వింటూ ఉన్నాము.
ఉమ్,
సిట్టు బృందం చేస్తూ ఉంది, చేయని. ఆయనకు కేంద్రం నుంచి సపోర్టు ఉంది, కాపాడుతుంది కాబట్టి ఇన్ని రోజులు. సుప్రీంకోర్టు ఏంది మిథున్ రెడ్డికి ఇవ్వడం ఏంది? అసలు కేసే లేదు. నీకు ఎఫ్ఐఆర్లో లేకుండా ఇస్తే వాళ్ళు ఎట్లా కేసు ఇస్తారు? ఎట్లా నీకు బెయిల్ ఇస్తారు? ఇసురు వాడేయకుండా మా టైం అంతా వేస్ట్ చేస్తున్నామని ఒక సుప్రీం దేశానికి ఒక సుప్రీం నువ్వు జడ్జి, అలాంటి నువ్వే తప్పు చేస్తే ఎట్లా?
ఉమ్,
సామాన్య మానవుని పరిస్థితి. నిన్న దిల్సు గారి కేసు చూసావా?
ఉమ్.
ఇన్ని ఏళ్ళు అవసరమా? ఎప్పుడో ఎన్ఐ ఇచ్చిన తీర్పుకు అదే యాక్సెప్ట్ చేసి తీర్పు ఇవ్వడం ఇన్ని రోజులు అవసరమా?
ఇప్పుడు మిథున్ రెడ్డి గారి తర్వాత నెక్స్ట్ పేరు జగన్మోహన్ రెడ్డి గారిది కూడా అని మాట్లాడుతున్నారు ఈ లిక్కర్ స్కామ్ లో, అది నిజమేనా?
మిథున్ రెడ్డి ఆడు ఎవరు, రాజశేఖర్, వీళ్ళిద్దరిలో అది ఒక
ఉమ్, నీకు తెలియనప్పుడు తెలియనట్టు అంటారు.
రాజశేఖరు మొత్తం గ్రౌండ్ వర్క్ చేసి క్యాష్ అంతా మిథున్ రెడ్డికి ఇచ్చేవాడు, మిథున్ రెడ్డి తీసుకొని పోయి జగన్కి ఇచ్చేవాడు అనేది ఒక ప్రచారం ఉంది.
అవును. ఉమ్.
వాస్తవమే కదా.
ఇప్పుడు ఇలాగే కంటిన్యూ అవుతుంది. అసలు ఆంధ్రప్రదేశ్లో ఈ లిక్కర్ స్కామ్ అన్నది బయటపడే అవకాశం ఉందా?
ఇప్పుడు నేను ఇంతకుముందు కూడా మీరు అడిగితే చెప్పాను, జగన్మోహన్ రెడ్డి బతికి ఉన్నంత వరకు ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడు, చెయ్యనీయడు.
ఉమ్,
చంద్రబాబు నాయుడు ఎన్ని చేసుకోవాలనుకున్నా ఏదో ఒకటి ఆటంకం. ఇప్పుడు పరిపాలన చేయాలన్నా, ఆ సంపదలు సృష్టించాలనా, తర్వాత ఈ సమస్యలు క్లియర్ చేసుకోవాలన్నా, సంప ఈ సమస్యలు ఏదో ఒకటి ఇష్యూ చేసి ఏదో విధంగా డిస్టర్బ్ చేస్తున్నాడు ప్రభుత్వాన్ని.
ఉమ్, ఉమ్. విజయ్ విజయసాయి రెడ్డి గారు కేవలం మిథున్ రెడ్డి గాని జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ స్కామ్లు కానీ ఇవన్నీ కూడా బయట పెడుతున్నారని మాట్లాడుతున్నారు, అది నిజమేనా?
అతను పె అతను పెట్టినాకనే సిట్ వేసింది, అంతకుముందు సిట్టు లేదు.
ఉమ్,
విజయసాయి రెడ్డి చెప్పినాక సిట్ వాస్తవాలు అన్నీ తెలుసు, కానీ ఆధారం వచ్చింది కాబట్టి సిట్ వేశారు.
ఉమ్. అసలు విజయసాయి రెడ్డి గారు ఎందుకని ఇలా మాట్లాడుతున్నారు అంటే గతంలో చూసుకుంటే ఆయన
ఎన్ని డ్రామాలు వాళ్ళు వాళ్ళు అయా ఒక్కటి మాత్రం వాస్తవము, జగన్కు పార్టీ నడపాలనే ఉద్దేశం లేదు.
ఉమ్,
డైరెక్ట్ నేను పార్టీ క్లోజ్ చేస్తాను అంటే రివర్స్ అవుతుందని ఏదో విధంగా ఈ చేతగాని దద్దమ్మ చంద్రబాబు, వాస్తవం చెప్పాలంటే ఈడే హింట్ ఇస్తున్నాడు ప్రభుత్వానికి, వీళ్ళు క్యాచ్ చేసుకోలేకున్నారు.
ఉమ్.
అరే జగనే ఇస్తున్నాడు, నిన్న ఎవరో ఒక అతను చెప్పాడు, ఉండవల్లే చూడు మర్చిపోయినా, నిన్న దాంట్లో అయితే చంద్రబాబును ఎప్పుడైతే అరెస్ట్ చేసినాడో లేని ఆధారాల కోసము చేసినాడో చంద్రబాబుకు అది ప్లస్ అయింది.
ఎవరు చంద్రబాబు ఇస్తున్నాడా? ఉమ్, ఆ! ఉండమల్లండి. హ్మ్.
నువ్వు చేసుకునేది, నువ్వు చేసిన తప్పే చంద్రబాబు ప్లస్ అయింది. రాజకీయాల్లో ఒకటి తప్పు చేయాలా, ఒకటి మేలు జరగాల, అంతే.
హ్మ్. ఇప్పుడు ఇలాగే నడిస్తే అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అసలు ఎలా ఎత్తబోతున్నాయి అంటే?
ఏమి లేదు నీకు. రేపు ఈ నెల పద్దెనిమిది నుంచో ఇప్పుడు ఇరవై నుంచో రోజువారీ విచారణ ఉంది జగన్ది.
హ్మ్.
దాంట్లో పడిపోతే పోనీ ఒక ఆరు నెలలు కాదు సంవత్సరానికన్నా క్లోజ్ అవుతాయి కదా.
కానీ ఖమ్మం క- కడపలోనే మళ్ళీ జగన్ మళ్ళీ అక్కడ పొట్టు పోయింది, మళ్ళీ ఆ పొట్టును మళ్ళీ పెట్టొచ్చని కడప.
ఏమి లేదు, పోటు లేదు, గిట్టు లేదు. నిన్న వాడిని కూడా అరెస్ట్ చేశారు, డిప్యూటీ సీఎం తమ్ముడిని అహ్మద్ అహ్మద్ బాషా.
హ్మ్. హ్మ్.
వాడు ఇంకా వానికి దగ్గర ఇరవై పైన ముప్పై దగ్గర దగ్గర కేసులు ఉన్నాయంట, చాలా ఉన్నాయి ఇలాంటివన్నీ.
హ్మ్.
ఇప్పుడు ఒకటి చూడు, ఇప్పుడు చంద్రబాబు అందరూ రెడ్ రెడ్ బుక్ అంటారు, పక్కన పెట్టు,
అవునండి, నారా లోకేష్ గారు.
పక్కన పెట్టు. అది ఉందో లేదా బ్లాక్మెయిల్ చేసి బెదిరించి భయం పెట్టు చేస్తున్నా పక్కన పెట్టు. రెండోది, సమస్యలన్నీ ఎవరు సృష్టించినట్టు? చంద్రబాబు చేసినట్టే వాళ్ళయే కదా.
హ్మ్.
చంద్రబాబు ప్రభుత్వం వచ్చినాక ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ ప్రభుత్వంలో స్కాములు అంటే ఎక్కడైనా ఒక్కటి ఉన్నదా? నిన్న వాడు పయాల కేశవు నీటిపారుదల శాఖ ఆ డ్యామ్ ఒకటి, అదే హంద్రీనీవా, దానికి బడ్జెట్లో అంత అమౌంట్ కేటాయించలే.
హ్మ్.
ఇదే ఇయర్
హ్మ్.
ఈ రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా మూడు వేల రెండు వందల ఇరవై తొమ్మిది కోట్లు ఎవరు కేటాయించలేదు.
హ్మ్.
ఒక్క ఆంధ్రప్రదేశ్ ఆ బడ్జెట్ కేటాయించింది.
మరి ఎందుకని ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఏవైతే పథకాలు ఉన్నాయో ఇవి ఎందుకని అసలు అమలు చేస్తలేరు?
ఇప్పుడు ఒక్కటి ప్రజలు కూడా మనం అనకూడదు కానీ అలవాటు పడిపోయారండి.
హ్మ్.
పొద్దున్న లేచాంచి ఇప్పుడు జగను ఎలంకలో కూర్చొని ఆయన వ్యాపారాలు చేసుకుంటూ ఆయన ఉండే, కొంతమంది మా జగను, ఇక్కడ కొంతమంది మా చంద్రబాబు, మా పవన్ కళ్యాణ్, ఈ ఇట్లా టైం వేస్ట్ చేసుకుంటారు. ఆడిచ్చే పథకాలన్నీ ఇస్తా ఉన్నారు, తీసుకుంటున్నారు, పోతారు. ఏ నీకు నీకు పిల్లలు కన్నప్పుడు నువ్వు చదివి నీకు తెలీదా పిల్లలు చదివించుకునేదానికి?
హ్మ్.
ఏ ప్రభుత్వం ఇవ్వాలనా? ఎవడు చెప్పాడు మీకు?
హ్మ్.
ఈ కొడుకులు వీళ్ళ స్వార్థం కోసం రాజకీయాల్లో అన్ని అలవాటు చేసిపోయారు. రేపు నీలాంటి అలాంటి చేయాలని చేయలేరు. రేపు కొత్త తరం వచ్చి రాష్ట్ర నలుమూలల దిక్సూసి ఏమిటి అనేది ఒక చంద్రబాబు తెలుసు కాబట్టి దాన్ని తప్పుకోమని. నిన్న చూడు ఏ ప్లేస్ వచ్చింది జీడిపిలో ఆంధ్రప్రదేశ్, గతంలో ఎంత ఉంది ఎంత ఉంది సెకండ్ ప్లేస్ వచ్చింది.
హ్మ్. హ్మ్. జ జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా ఒక మాట చెప్పారండి, పీ ఫోర్ అన్నది కొత్త మోసం అని కూడా మాట్లాడుతున్నారు, అది నిజమేనా?
ఒకటి పీ ఫోర్ ఓకే. పీ ఫోర్లో ప్రభుత్వం నుంచి ఎంత పెడుతున్నారు డబ్బు చెప్పమని చెప్పు.
హ్మ్.
ప్రభుత్వం రూపాయి పెట్టడంలే.
పబ్లిక్ అంటే ఇప్పుడు నువ్వు నిన్న ఒక ఆయన ఎవరు సీడ్స్ ఇత్తనాలు అతను పది కోట్లు పెడతాను సార్ మా వారికి, అదేదో అక్కడ ఆ ఏరియాలో ఒక చిన్న డ్యామ్ ఉంది, ఆ డ్యామ్ పూర్తయితే నాలుగైదు గ్రామాలకు మంచి జరుగుతుందంట. అదే ఒక సంతోషకరమైన వార్తే కదా. అలాగే ఇప్పుడు ప్రతి ఒక్కరు అటు ముందుకు వచ్చి విద్య, ఉద్యోగం, వ్యాపారము, కింద స్థాయి ఉండే ప్రజలు ఎవరికో ఒకరికి ఏదో ఒకటి చూపించేస్తే ఆ ఊరు అభివృద్ధి అవుతుంది కదా. ఇప్పుడు కరెక్ట్గా ఉద్యోగాలు ఇటు అమ్మాయిలు రోడ్డు మీద ఎందుకు పోతారు? లేక కదా. అట్లా ఎందుకు ఫుట్పాత్ మీద కూర్చుంటారు? వాడు సరిగా అప్పులు చేసో ఏదో చేసి బయటకు వస్తున్నది, దానికి తగిన ఏముంటుంది దాన్ని విధానం కరెక్ట్గా లేదు. బయటకు వస్తాను ఏదో ఒక జాబ్ కావాలా. మనకు అప్పట్లో పదో తరగతి చదివితే ఎట్లా ఉద్యోగాలు వస్తాయని అట్లా రావాలా. టెన్త్ వాడు అసలు విలువ విలువ లేకుండా పోయింది, ఇంటర్మీడియట్ లేదు, డిగ్రీకే విలువ లేదు, అంతా సాఫ్ట్వేర్ హై. ఇప్పుడు ఏఐ వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వరకు వచ్చినాం కాబట్టి ఇంకా ఇది ఎక్కడికి పోతుందో తెలియదు. చదువుకు విలువ ఉంది అంటారు, విలువ లేదంటారు, కోర్సులు వేరే, భవిష్యత్తు వేరే. ఏం కావాలి? ఎట్లా నీకు స్కామ్ జరుగుతుంది అంటాడు. నిన్న వచ్చినోడు దేనికి వచ్చింది రాప్తాడుకో, ఒక వ్యక్తి చనిపోతే వచ్చే పోలీసులకు గుడ్డలు విడిచి కొడతా అంటావా? నువ్వేమన్నా మనిషివే? నువ్వు మాజీ ముఖ్యమంత్రివే? నీకు ప్రోటోకాల్ ఉంది, పోలీసులు గుడ్డలు విడిచి కొడతా అంటావా? అంటే నిన్నే కాదు, ఇంతకుముందు కూడా మాట్లాడాను, అది ఊత పదం అయిపోయింది. ఉద్యోగాలు.